పూర్వం వశిష్ఠుడు అని ఒక మహర్షి ఉండేవాడు. ఆయన దగ్గర నందిని అని ఒక ధేను ఉండేది. ఈ ధేనువు ఏమడిగితే అది ఇచ్చేది. ఓసారి విశ్వామిత్రుడు మహారాజుగా ఉండగా వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. అప్పుడు వశిష్ఠుడు విశ్వామిత్రుడికి ఆయన పరివారానికి తన నందినీ ధేనువు ద్వారా మంచి విందు భోజనం పెట్టాడు. తలచుకున్నంత మాత్రం చేతనే పిండి వంటలతో భోజనం పెట్టే నందినీ ధేనువు నీ దగ్గరెందుకు, రాజు దగ్గర నా దగ్గర ఉండాలి అని విశ్వామిత్రుడు ఆవును ఎత్తుకుపోవడానికి ప్రయత్నించాడు. దానికి బదులుగా ఎన్నో ఆవులు ఇస్తానన్నాడు. నేను ఈ నందినీ ధేనువుని కేవలం యజ్ఞం కోసమే వాడతాను, ఏదో మహారాజు వచ్చావు గనక ఆ ఆవుని పిలిపించి ఆవు పాల ద్వారా పిండి వంటలు సృష్టించి నీకు భోజనం పెట్టాను. ఉత్తప్పుడు నేను ఈ ఆవు పాలతో పిండి వంటలు సృష్టించుకోను, నేను కందమూలాలే తింటాను. ఈ ఆవు పాల నుంచి వచ్చే నెయ్యి, సమిధలు మొదలైన వాటితో యజ్ఞమే చేస్తాను. యజ్ఞమునకు మాత్రమే వాడే ఆవు ఇది, అందుకే దీనికి హోమధేనువు అని పేరు. కాబట్టి ఇది నేను ఇవ్వనన్నాడు. దాంతో విశ్వామిత్రుడు భటుల్ని పంపి ఆ ధేనువుని ఎత్తుకుపోవడానికి ప్రయత్నించాడు. అప్పుడు ఆ ధేనువు శరీరం నుంచి రకరకాల సైనికులు పుట్టుకొచ్చి విశ్వామిత్రుడి సైన్యం సర్వనాశనం చేసేశారు. అప్పుడు విశ్వామిత్రుడు సిగ్గుపడి తపస్సు చేసి రకరకాల అస్త్రాలు పొందాడు. అంత కఠోర తపస్సు చేసి బ్రహ్మాస్త్రం కూడా పొందాట. ఆగ్నేయాస్త్రం, వారుణాస్త్రం, బ్రహ్మాస్త్రం వంటి అస్త్రాలు పొంది, ఎంతో పూర్వం అస్త్రాలు లేవు గనక నువ్వు నన్ను నాశనం చేసావు, ఇదిగో ఈ అస్త్రాలతో నేను నాశనం చేస్తాను అని ఈ అస్త్రాలతోటి వశిష్ఠుడి ఆశ్రమం తగలబెట్టాడు. అప్పుడు వశిష్ఠుడు తన ఆశ్రమాన్ని రక్షించుకోవడానికి తన చేతిలో ఉన్న దండం పట్టుకొచ్చి, ఆయన చేతిలో దండం ఉంటుంది, ఆ దండం ఇలా పెట్టాట. పెట్టగానే ఈ విశ్వామిత్రుడు వేసిన బ్రహ్మాస్త్రంతో సైతంగా అన్ని అస్త్రాలు దండంలో కలిసిపోయాయి. ఆ దండం ఎంత గొప్పదండి, యోగ దండం, వశిష్ఠుని గొప్ప దండం అది. అది రామాయణంలో చాలా బాగుంటుంది, ఇక్కడ క్లుప్తంగా చెప్పాడనమాట. ఆగ్నేయాస్త్రం వేశాట, అస్త్రాన్ని మింగేసింది ఆ దండం. వారుణాస్త్రం వేశాడు వాడు విశ్వామిత్రుడు, ఆ అస్త్రాన్ని మింగేసింది. అలా నోరు తెరిచి మింగి పారేసింది మొత్తం. ఈ విధంగా అతడు వేసే అస్త్రములన్నీ మింగింది. చిట్ట చివరకు వాడు బ్రహ్మాస్త్రం వేస్తే బ్రహ్మాస్త్రమును కూడా మింగివేసింది. దాంతో వాడు సిగ్గుపడి, అబ్బే ఈ అస్త్రములతో వశిష్ఠుని జయించలేమని మళ్ళీ తపస్సు చేశాడు. అలా ఎన్నాళ్ళు తపస్సు చేసి ఈ మధ్యలో తపస్సులోంచి బయటకు వచ్చి భ్రష్టుడై చివరికి మేనక ద్వారా ఒక సంతానం పొంది శకుంతలని పొంది ఇలా నానాయాతన పడ్డాడు. చిట్ట చివరికి బ్రహ్మర్షి అయ్యాడు. ఆనాడు వశిష్ఠుడితో తగాదా పెట్టుకుని ఎందుకు పనికి రాకుండా పోయి చివరికి బ్రహ్మత్వం గొప్పదని బ్రహ్మర్షి అవడానికి యాతన పడ్డాడు విశ్వామిత్రుడు.